స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ అభివృద్ధి ధ్యేయంగా ప్రజలకిచ్చిన హామీలను నిలబెట్టుకోవాలనే ఆలోచనలో భాగంగా కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు, సీఎం రేవంత్ రెడ్డి గారి ఆహ్వానం మేరకు, మా కార్యకర్తల మెజారిటీ కార్యకర్తల అభిప్రాయం మేరకు నేను కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ప్రభుత్వ సహకారం లేకుండా నియోజకవర్గ అభివృద్ధి సాధ్యం కాదు అనే ఆలోచనతో ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలి అంటే ప్రభుత్వం యొక్క ప్రోత్సాహం ఉండాలి, సహకారం ఉండాలని ఆలోచించి నిర్ణయం తీసుకున్నాను. ఆ నిర్ణయం తీసుకుని కూడా దాదాపు తొమ్మిది మాసాలు అవుతున్నది. ఈ తొమ్మిది మాసాల కాలంలో దాదాపుగా పది మాసాలు కూడా కావచ్చు దాటింది. ఈ కొద్ది కాలంలోనే గౌరవ ముఖ్యమంత్రి గారు స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గానికి మనం అడిగిందే తడువుగా అనేక అభివృద్ధి కార్యక్రమాలకు మంజూరు ఇచ్చారు. నాకు తెలిసి ఇంత పెద్ద మొత్తంలో వేరే నియోజకవర్గానికి నిధులు రాలేదు. దాదాపు ఎనిమిది వందల కోట్ల పైచిలుకు నిధులు వచ్చాయి. దానికి మీకు అంకెలతో సహా చెప్తాను. రెండు వందల కోట్ల రూపాయలు యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్కు మంజూరు వచ్చింది. నూట నలభై ఎనిమిది కోట్ల రూపాయలు దేవాదుల మెయిన్ కెనాల్ ఆర్ఎస్ గన్పూర్ నుంచి నవాబ్పేట పోయే మెయిన్ కెనాల్ లైనింగ్ వర్క్స్కు మంజూరు వచ్చింది. నలభై ఆరు కోట్ల రూపాయలు హండ్రెడ్ బెడ్ హాస్పిటల్కి వచ్చింది. ఇరవై ఆరు కోట్ల రూపాయలు ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ కాంప్లెక్స్ వచ్చింది. తర్వాత దాదాపుగా యాభై కోట్ల రూపాయలు పంచాయతీరాజ్ రోడ్స్కి వచ్చినాయి. ఒక రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఇందిరమ్మ ఇండ్లకు మంజూరైనవి వరకు. అదేవిధంగా ఇంటర్నల్ రోడ్స్కు, డ్రైన్స్కు దాదాపు ఒక ముప్పై ఐదు కోట్ల రూపాయలు వచ్చాయి. ఈ రకంగా రేపు ఒక నూట ఒక వంద కోట్ల రూపాయలు ఎస్హెచ్జిలకు బ్యాంక్ లింకేజ్ ద్వారా చెక్స్ ఇస్తున్నారు. మొత్తంగా రేపు ఎనిమిది వందల కోట్ల పైచిలుకు అభివృద్ధి పనులకు ముఖ్యమంత్రి గారు శంకుస్థాపన చేస్తున్నారు. ప్రభుత్వ ఉత్తర్వులు వచ్చి టెండర్లు పిలిచి అగ్రిమెంట్లు పూర్తి చేయబడి రేపు శంకుస్థాపన తర్వాత పనులు ప్రారంభించాలనే ఉద్దేశంతోనే కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. ఈ వేసవిలోనే ముమ్మరంగా పనులు ప్రారంభమవుతాయి. ఒక సంవత్సరం లోపట మ్యాక్సిమం నేను చాలాసార్లు మా మీడియా మిత్రులు కూడా చెప్పాను, పద్దెనిమిది మాసాల లోపు రేపు శంకుస్థాపన చేయనున్న అన్ని అభివృద్ధి పనులను పూర్తి చేసి ప్రారంభోత్సవం చేసుకునే విధంగా నా ప్రయత్నం ఉంటుంది. అది కాకుండా రేపు ముఖ్యమంత్రికి ఈ నియోజకవర్గానికి అవసరమైన అనేక అభివృద్ధి పనులకు సంబంధించిన విజ్ఞప్తులు ఇస్తున్నాం. వారి వైపు నుంచి సానుకూలమైన స్పందన కూడా ఉంటుంది అని నేను ఆశిస్తున్నాను. ఏది ఏమైనా ఈ సంవత్సర కాలంలో ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్ర అభివృద్ధిని పరుగులు పెట్టించే ప్రయత్నం చేస్తున్నారు. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం పైన ప్రత్యేకమైన శ్రద్ధ కనపరుస్తున్నారు కాబట్టి వారిని గౌరవించుకోవాలని, వారికి కృత కృతజ్ఞతలు తెలియజేయాలని యాభై వేల మందితో, దాదాపు పైనే ఉంటారు, యాభై వేల మందితో రేపు భారీ బహిరంగ సభ నిర్వహించడం జరిగింది. నేను స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలకు, రైతన్నలకు, మహిళలకు, యువకులకు, విద్యార్థులకు, మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరూ కూడా రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల వరకే సభాస్థలికి చేరుకొని ముఖ్యమంత్రి గారికి ఘనంగా స్వాగతం పలికి సభా నిర్వహణ పదహారవ తారీఖున గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఘన్పూర్ నియోజకవర్గ కేంద్రానికి వస్తున్నారు. ఆ సందర్భంగా ఆదివారం పదహారవ తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి మూడు గంటల వరకు సభ నిర్వహణ ఉంటుంది. దానికి పూర్తి ఏర్పాట్లు చేయడం జరుగుతున్నది. అధికార యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం, అదేవిధంగా మేమందరం కూడా మా పార్టీ యంత్రాంగం అంతా కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. ఆ వివరాలన్నీ కూడా వరంగల్ లోక్సభ సభ్యులు గౌరవనీయులు డాక్టర్ కడియం కావ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
వచ్చినటువంటి ప్రెస్ మీడియా మిత్రులకి ఆ, మరియు ఏర్పాట్లు చూడడానికి వచ్చినటువంటి మన ఆ, స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారికి, ఇక్కడ వచ్చినటువంటి నాయకులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఆ, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి దాదాపు పదిహేను నెలలు కావస్తుంది. మన వరంగల్ జిల్లాకి సంబంధించి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దాదాపు పదిహేను ఇరవై ఏళ్ళ కలలు అయినటువంటి ఒక మామ్నూర్ ఎయిర్పోర్ట్ కానీ, ఒక కోచ్ ఫ్యాక్టరీ కానీ, ఒక under ground drainage system development కానీ, ఇట్లా చూసుకున్నట్టయితే ఔటర్ రింగ్ రోడ్ కూడా మాస్టర్ ప్లాన్ అప్రూవల్, ఇవన్నీ కూడా ఆ, వీటన్నిటికీ సంబంధించి కూడా దాదాపు ఐదు వేల ఐదు వందల కోట్ల నిధులు కూడా మంజూరు చేయడం జరిగింది. ఇట్లా ఉమ్, వరంగల్ జిల్లాకు సంబంధించి ఏదైతే నేను ఎలక్షన్ అప్పుడు నా ఎలక్షన్కి మూడు సార్లు ముఖ్యమంత్రి గారు వచ్చి ఈ హామీలు ఇవ్వడమే కాకుండా ఆ, హైదరాబాద్ తర్వాత రెండో రాజధానిగా వరంగల్ని డెవలప్ చేస్తా అన్న మాటల్ని ఊరికే మాటల వరకే పరిమితం కాకుండా చేతుల్లో కూడా చేసి చూపిస్తున్నారు. కాబట్టి ఆయనకి వరంగల్ ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, స్టేషన్ ఘన్పూర్కి సంబంధించి దాదాపు ఎనిమిది వందల కోట్లతోటి వివిధ అభివృద్ధి పనులకి శంకుస్థాపన చేయడానికి ఇచ్చేస్తున్నారు కాబట్టి ఒక ప్రత్యేకమైన కృతజ్ఞత సభ ఏర్పాటు చేయాలన్న ఉద్దేశంతో ఇక్కడ దాదాపు రేపు పదహారో తారీఖు నాడు మధ్యాహ్నం పన్నెండు నుంచి మూడు గంటల వరకు సభ జరగనుంది. దానికి యాభై వేల మంది ప్రజలు రానున్నారు. అట్లాగే మనకున్న స్టేషన్ ఘన్పూర్లో ఉన్నటువంటి ఓ ఏదైతే మంజూర్లో ఉన్నాయో వంద పడకల హాస్పిటల్స్ హాస్పిటల్ కానీ, ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ కానీ, ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ కాంప్లెక్స్కి, తర్వాత కేవీ సబ్ స్టేషన్స్కి, రోడ్ వైడనింగ్స్కి, ఇట్లా చూసుకున్నట్టయితే వివిధ ఆ, మనము స్టేషన్ ఘన్పూర్ మున్సిపాలిటీగా కూడా అభివృద్ధి చేస్తున్నాం. కాబట్టి వీటన్నిటిని ఆ, ఒకటేసారి ముఖ్యమంత్రి చేత ఇనాగ్రేట్ చేయించాలి. ప్లస్ అందులో మనము ఇందిరమ్మ ఇళ్ళ గురించి కూడా ఆయన చేతుల ద్వారా మంజూరు చేయించాలన్న ఉద్దేశంతో ఇక్కడ రేపు ఒక పెద్ద భారీ బహిరంగ సభ ఆ, ఏర్- కి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అందరికీ కూడా ఆహ్వానం తెలియజేస్తున్నాము. అందరూ వచ్చి రేపటి సభని చాలా విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. నాకు నేను గెలిచి కూడా సంవత్సరం అవ్వట్లేదు, అయినా కూడా ఏవైతే నేను ఇచ్చిన హామీలు ఉన్నాయో ముఖ్యమంత్రి గారి సహకారంతో, కృషితోటి, పట్టుదలతోటి అవి నెరవేరుతున్నాయి. మామ్నూర్ ఎయిర్పోర్ట్ అనేది చాలా గొప్ప కల. ఎందుకంటే మామ్నూర్ ఎయిర్పోర్ట్ ఒక్కసారి నిర్మించినాక మనకి అంతర్జాతీయ పెట్టుబడులు రావడం కూడా చాలా ఈజీ అవుతుంది. ఎందుకంటే మనకి మెగా టెక్స్టైల్ పార్క్ కూడా ఉంది. సో అట్లా మామ్నూర్ ఎయిర్పోర్ట్, ఒక కోచ్ ఫ్యాక్టరీ వస్తే మన అందరికీ యువతకి కూడా ఉపాధి మార్గంగా కూడా ఉంటుంది. ఇంకా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మనం కనుక డెవలప్ చేసుకొని నిర్మించినట్టయితే వరంగల్ మొత్తం కూడా క్లీన్ అండ్ గ్రీన్ సిటీ లాగా డెవలప్ అవుతుంది. ఇట్లా అన్ని రకాలుగా మనం అభివృద్ధి చెందాలి. రెండో రాజధానిగా ఆయన ఏదైతే హైదరాబాద్ తర్వాత రెండో రాజధాని వరంగల్ అని మాట మాత్రం గా చెప్పడమే కాకుండా సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రతి దాంట్లో కూడా చొరవ తీసుకొని అక్కడ కేంద్ర మంత్రులను కలిసి ఎంపీగా నన్ను కూడా ప్రోత్సహిస్తూ ఇక్కడ నేను ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేరుస్తున్నాము. అదే విధంగా ఇదే కాకుండా కాసిపేట డివిజన్ ఒకటి కూడా మేము ఇప్పుడు కొత్తగా మనకి అన్నీ కూడా ఒక్కొక్కటి నెరవేరుస్తూ వస్తున్నాము. ఇప్పుడు కాసిపేట డివిజన్ కూడా దాన్ని కూడా కష్టపడి తప్పకుండా తీసుకొస్తాము. ఎందుకంటే కాసిపేటకి కూడా రైల్వే స్టేషన్కి అన్ని అర్హతలు ఉన్నాయి. ఇప్పుడు సౌత్ సెంట్రల్ రైల్వేలో రెండు మూడు డివిజన్స్ ఉన్నాయి. సో కాసిపేట కూడా డివిజన్ చేయమని కోరడం జరిగింది. అట్లాగే ఇక్కడ స్టేషన్ ఘన్పూర్కి సంబంధించి నష్కల్ టు హసన్పర్తి, నష్కల్ టు చింతలపల్లి వరకు కొత్త రైల్వే లైన్స్ వేస్తామని చెప్పినారు. దాని దాంతో అనేక మంది రైతులు వాళ్ళ ఈ ఖరీదైన భూములు ఉన్నాయి, మేము నష్టపోతామని కోరడమే కాకుండా మనం కనుక ఆ రైల్వే లైన్స్ నుంచి రైల్ లైన్స్ ఏర్పాటు చేసినట్టయితే వరంగల్ సిటీని మూడు ముక్కలు చేసినట్టు అవుతుంది. ఆ ఉద్దేశంతో డెవలప్మెంట్ కూడా అయిపోతుందని మొన్న మూడు నాలుగు రోజుల కింద కూడా మన అశ్విని వైష్ణవ్ గారు సెంట్రల్ రైల్వే మినిస్టర్ గారిని కలిసినాము. ఆయనకి విన్నవించుకుంటే ఆల్టర్నేట్ ప్రపోజల్తో రమ్మన్నారు. ఆల్టర్నేట్ ప్రపోజల్ చూపిస్తే ఓఆర్ఆర్ చుట్టూ వేద్దాము రైల్ రింగ్ రోడ్ లాగా అని చెప్పారు. దాని గురించి మళ్ళీ ఒకసారి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేలతోటి అధికారులతో మాట్లాడి ఏ లైన్ బాగుంటుంది అనే ప్రపోజల్ ఒకటి డిసైడ్ చేసి మళ్ళీ ఆయన ముందు పెడతాము. సో ఈ విధంగా వరంగల్ని డెవలప్ చేయడమే ధ్యేయంగా అక్కడ సీఎం రేవంత్ రెడ్డి గారు, స్థానిక ఎమ్మెల్యేలు, ఎంపీగా నేను అందరం కృషి చేస్తున్నాము. రానున్న రోజులలో వరంగల్ రూపురేఖలు మారబోతున్నాయి. ఎందుకంటే రవాణా సౌకర్యము ఎయిర్వేస్గా, రైల్వేస్గా, రోడ్వేస్గా డెవలప్ అయితేనే ఇక్కడ ఉపాధి కానీ బిజినెస్ కానీ అన్ని రకాలుగా డెవలప్ అవుతుంది అని. ప్లస్ అదే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ మినిస్టర్, ఇతర మినిస్టర్లు కూడా ఎప్పటికప్పుడు రివ్యూ మీటింగ్స్ పెట్టడము, ప్రతిసారి ఎంత పనులు ఎంత ముందుకెళ్తున్నాయని తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా మామూలు ఎయిర్పోర్ట్ ఏదో ప్రపోజల్ వచ్చింది, గ్రీన్ సిగ్నల్ వచ్చింది, పనులు అవే అయితే అని కాకుండా ఒక స్పెషల్ ఆఫీసర్ని కూడా నియమించడం జరిగింది. అందుకు సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఏదేమైనా రేపటి సభ విజయవంతం అవ్వాలని, విజయవంతం అవుతుందని మీ అందరూ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఓం శక్తి జ్యోతిష్యాలయం.
అష్టాదశ శక్తి పీఠాలను దర్శించి అఘోరాల ధ్యాన తపస్సుతో వాక్సిద్ధి, మంత్రసిద్ధి పొందిన
కోయ గురూజీ పి రాజు ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
ఈ సమస్యలన్నింటికీ కొండ దేవతల పూజలు చేసి శాశ్వత పరిష్కారం చేయబడును.